హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు అత్యాశ అనర్థం అనే మరో కొత్త కథ చెప్పుకుందామా? అనగనగా ఒక పల్లెటూరు. ఆ ఊళ్ళో కనకమ్మ అనే ఆమె తన మనవడు రాజుతో కలిసి చిన్న నిత్యావసర సరుకుల అంగడి పెట్టుకొని జీవనం సాగిస్తుండేది. రాను రాను కనకమ్మ వ్యాపారం దినదినాభివృద్ధి చెంది ఆ ఊరివారే కాక ప్రక్క ఊళ్ళ వాళ్ళు కూడా కనకమ్మ వద్దే సరుకులు కొనేవారు. కనకమ్మ సరుకులు నాణ్యతతో పాటు ధరలు కూడా న్యాయంగా ఉండేవి. దాంతో కనకమ్మ ప్రక్క ఊరి వాళ్ళ కోసం వాళ్ళ ఊర్లలోనే కొన్ని షాపులను పెట్టి ఆ ఊరి ప్రజలకు అందుబాటులో సరుకులు ఉండేలా చేసింది. కనకమ్మకు ఆదాయం పెరిగింది, మంచి పేరు వచ్చింది. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని సావిత్రమ్మ కూడా అంగడి పెట్టాలనుకుంది. అయితే అది పిల్లలకు సంబంధించిన తినుబండారాలను స్వయంగా తయారు చేసి అమ్మడం ద్వారా లాభాలను పొందవచ్చు అని అనుకుంది. అలా సావిత్రమ్మ కూడా కనకమ్మ వద్ద సరుకులు కొని తినుబండారాలు చేసి లాభాలు పొందడంతో మరికొందరు సావిత్రమ్మను అనుసరించి తినుబండారాలు చేసి బయట ఊర్లలో అమ్మడం మొదలుపెట్టారు. కిరాణా వస్తువులు కనకమ్మ మాత్రమే అమ్మడంతో కనకమ్మ సరుకులకు గిరాకీ పెరిగింది. దాంతో కనకమ్మ కిరాణా వస్తువులను పెద్ద మొత్తంలో కొనాల్సి వచ్చింది. రాను రాను కనకమ్మలో అత్యాశ పెరిగింది. మునుపటిలా కాకుండా నాణ్యత లోపం కలిగిన సరుకులను కొని అమ్మడం ప్రారంభించింది. కనకమ్మ నమ్మకం ఏమిటంటే, ఈ జనం ఎలాగో నా వస్తువులకి అలవాటు పడ్డారు కాబట్టి ఎవరూ తనని ప్రశ్నించరు అనుకునేది. ఎప్పటిలాగానే అందరూ కొన్నారు. అందులో వీరయ్య అనే వ్యక్తి బడి పిల్లలకు తినుబండారాలు చేసి ప్రతి బడిలో చిన్న అంగళ్ళకి సరఫరా చేసేవాడు. రోజూలాగానే కనకమ్మ వద్ద కొన్న సరుకులతో తినుబండారాలు చేసి పంపాడు. అవి రాజు చదువుతున్న పాఠశాలకు కూడా చేరాయి. రోజూలాగానే రాజు స్నేహితులతో ఆ తినుబండారాలు కొనుక్కొని తినగా ఒక్కసారిగా కడుపు నొప్పితో రాజు, అతని స్నేహితులు, మరికొందరు పిల్లలు ఏడవడంతో పాఠశాల యాజమాన్యం వైద్యం కోసం తీసుకొని వెళ్ళారు. తినే ఆహారంలో కల్తీ జరగడం వల్ల అని రుజువైంది. ఆఫీసర్లు అంతా సోదాలు చేసి చివరికి కనకమ్మ సరుకులు కల్తీ అని తేల్చి అంగళ్లను మూసేశారు. చివరికి కనకమ్మ పరిస్థితి తన వేలితో తన కన్నే పొడుచుకున్నట్లు అయింది. పిల్లలు, ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, అత్యాశ ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. సమాప్తం.